Praise the Lord, hallelujah. దేవుని యొక్క శ్రేష్టమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లును గాక. ఈ ఉదయకాల సమయంలో ఈ లైవ్ కార్యక్రమం ద్వారా కీర్తన భాగం చదువుకునే గొప్ప ధన్యతను ఇచ్చిన దేవునికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం కీర్తనల భాగం చదువుకొని దేవుని మహిమపరుచుకుందాం. కీర్తనల గ్రంథము డెబ్బై నాలుగో కీర్తన మొదటి వచనం నుంచి చదువుకుందాం. దేవా, నీవు నిత్యము మమ్ముని విడనాడితివేమి? నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాజు చున్నదేమి? నీ స్వాస్థ్య గోత్రములు గోత్రమును నీవు పూర్వము సంపాదించుకొని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నీవు నివసించు ఈ సీయోను పర్వతమునకు జ్ఞాపకము జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. శత్రువులు పరిశుద్ధ స్థలములలోనున్న సమస్తమును పాడు చేసి ఉన్నారు. నిత్యము పాడయుండు చోట్లకు విజయము చేయుము. నీ ప్రత్యక్షపు గుడారములో నీ విరోధులు అర్పించు అర్పి ఆర్భాటించుచున్నారు. విజయధ్వజములను తమ ధ్వజములను వారైతి ఉన్నారు. దట్టమైన చెట్ల గుబురు మీద జనులు గొడ్డండ్ల నెత్తి నట్లుగా వారు కనబడుదురు. ఇప్పుడే వారు గొడ్డళ్లను సమ్మెటలను చేపట్టు చేపట్టుకొని దాచుదురు. నీ నామ మందిరమును నేల పడగొట్టి పవిత్రపరచుదురు.
దేవుని మందిరములను బొత్తిగా అణగద్రొక్కుదమనుకొని దేశములోని వాటినన్నిటినీ వారు కాల్చి ఉన్నారు. సూచక్రియలను సూచక క్రియలు మాకు కనబడటలేదు. ఇకను ప్రవక్తయు లేకపోయెను. ఇది ఎంతకాలము జరుగునో దాని నెరిగినవాడు మాలో ఎవడనూ లేడు. దేవా, విరోధులు ఎందాక నిందింతురు? శత్రువులు నీ నామమును నిత్యము దూషింతురా? నీ హస్తమును, నీ దక్షిణ హస్తమును నీవెందుకు ముడుచుకొని ఉన్నావు? నీ రొమ్ములో నుండి దాని తీసి వారిని నిర్మూలము చేయుము. పురాతన కాలము మొదలుకొని దేవుడు నా రాజై ఉన్నాడు. దేశములో మహారక్షణ కలుగజేయువాడు ఆయనే. నీ బలము చేత సముద్రమును పాయలుగా చేసితిని. జలములతో భూ భుజంగము భుజంగముల శిరస్సులను నీవు పగులగొట్టితివి. బుగ్గులను నదులను పుట్టించితివి. నిత్యము ప్రవహించు నదులను నీవు ఇంకా సరిహద్దులను నియమించి నియమించిన వాడవు నువ్వే. వేసవికాలము చలికాలము నీవే కలుగజేసితివి. యెహోవా, శత్రువులను శత్రువులు నిన్ను దూషణ చేయుటను, అవివేక ప్రజలు నీ నామమును దూషించుటను, శ్రమనందు శ్రమనందు నీ వారిని నిత్యము మరువకము. లోకములోనున్న చీకటి గల చోటులు నలిగిన వారిని అవమానముతోనూ వెనుకకు మరలా నీయము నీయకము. శ్రమనొందిన వారును దరిద్రులు నీ నామమును జ్ఞాపకము చేసుకొను. నీ మీదికి లేచువారి అల్లరి నిత్యము బయలుదేరుచున్నది. నీ విరోధులు చేయు గల్ల గల్లత్తును మరువకము. దేవుడు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. కీర్తన ఇది. ఈ రెండో రాకడలో ఇప్పుడు జరుగుతున్న చాలా చాలా సంఘటనలు జరుగుతున్నాయి ఆల్రెడీ ఈ వాక్యంలో ఉన్నాయి. అవేంటంటే దేవుడు మరి ఇవంతా జరుగుతూనే ఉంది. కానీ మరి ఎందుకు చూస్తున్నావయ్యా, మరి మరి అలా ఎందుకు చేస్తున్నావు, మరి చూస్తూనే ఉన్నావు కదా, మాకు మంచి చెప్పేవాళ్ళు సరిగ్గా మంచి చెప్పేవాళ్ళు కూడా లేకుండా పోయారని కూడా ఇప్పుడు జరుగుతున్న విషయాలే మనకి. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని దేవుని యొక్క నామ మహిమార్థమై మనం ఘనపరుస్తా స్తుతిస్తూ ఉండాలి ఆయన్ని. మనం ఏమి చేయొద్దు, ఆయన నామ మహిమార్థమై ఆయన్ని స్తుతించాలి. వస్తాడు ఓపికగా. ఏ మనిషి అయినా కానీ కొంత వ్యవధి ఉంటుంది ఓపికకి, సహనానికి హద్దు ఉంటుంది. ఆ సహనానికి హద్దు మించిందంటే ఏ మనిషి కూడా ఆగలేడు. అలాగే దేవుడు కూడా ఆయనకి కొన్ని హద్దులు ఉంటాయి, ఆయనకి కొంచెం హద్దు ఉండిద్ది, అంతవరకు ఆగుతాడు. తర్వాత ఖచ్చితంగా రెండో ఎవరెవరైతే ఇప్పుడు దేవుని మీద ఎన్నో దుష్కార్యాలు, వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నారో వాళ్ళందరిని కూడా ఒకానొక రోజు ఖచ్చితంగా వస్తుంది. మనం గట్టిగా నమ్మాల్సింది ఏంటంటే దేవుణ్ణి నమ్మి ఆయన్ని స్తుతించి ఆయన ఘనపరిస్తే ఆయనే చూసుకుంటాడని బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ యొక్క చిన్న నిమిషాల తర్వాత జీసస్ తెలుగు సాంగ్స్ పాడదాం. ఒక ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సర్వశక్తివంతుడా, సర్వోన్నతుడా, మీకు వందనాలు. ఆ కీర్తన భాగంలో ఉన్నట్టు అయా రెండో రాకడ సమీపిస్తూ ఉన్నది. ఎవరైతే మిమ్మల్ని వ్యర్థమైన మా మీ రాకకై ఎదురు చూస్తూ మీ యొక్క నామ మహిమార్థమే మేము ప్రార్థించలాగిన సహాయం దయచేసి ఇప్పటివరకు జరిగిన చదివిన వాక్యం అంతటి మా మనసులో ఉంచుకో మీ కాపుదలలో ఉంచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. Praise the Lord. మరి ఒక ఐదు నిమిషాల్లో జీసస్ తెలుగు సాంగ్స్ లైవ్ వస్తుంది, దయచేసి చూడండి. అందరికీ వందనాలు.